హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. టీ టిఫిన్స్ అయినాయా? మేము ఇంకా ఇప్పుడే పాలు తీసుకుంటున్నాము. ప్రతిరోజు ఈ మామయ్య పాలు తీసుకొచ్చి మమ్మల్ని పిలుస్తాడు. ఈ రోజు ఈ మామయ్య కోసం మేమే వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇవాళ మా పొలం నాటేస్తున్నాం కాబట్టి మా ఆయన టీ తాగేసి పొలం దగ్గరికి వెళ్తాడని. రోజు మా చెర్రి బాబు తీసుకొస్తాడు పాలు, ఈ రోజు మాత్రం సోనుబాబు తీసుకొచ్చిండు. ఎందుకంటే పొలం దగ్గరికి వెళ్తున్నామంటే మా సోనుబాబు అలర్ట్గా ఉంటాడు, ఎక్కడ వాడిని వదిలేసిపోతామో అనే భయం వాడికి. అప్పటికి బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయి కూర్చున్నాడు మా ఆయన. ఇంకా వెంటనే నేను చాయ్ పెట్టేసిన. పొలం నాటేసే రోజు హడావిడి ఎట్లుంటదంటే ఇంకా తినడానికి కూడా తీరికుండది, పెళ్లింట్లో ఉన్నంత హడావిడి ఉంటది. ముహూర్తానికి పెళ్లి కావాలి అనే టెన్షన్ లా ఉంటది అన్నమాట. ఇంకా మాకైతే ఇంకా ఎక్కువనే హడావిడి ఉంటది. ఈ రోజు మేమేదో అనుకుంటే ఇంకేదో జరిగింది. నిన్ననే పొలం మొత్తం దున్నిపిచ్చి పీకిన నారుని కొంచెం వంచుదామనే ప్లాన్ లో మేమున్నాము, ఈ రోజు హడావిడి కాకుండా. కానీ మా పొలం దున్నే ట్రాక్టర్ వాళ్ళు నిన్న బిజీ ఉండడం వల్ల రాలేకపోయిండ్రు. అందుకే ముందు జాగ్రత్తగా ఒక రోజు ముందే నారు వీగిచ్చి పొలం దున్నిపియాలని మేము అనుకున్నాము. ముందు మురిసినమ్మ పండుగ ఎరగదన్నట్టు అయిపోయింది మా పరిస్థితి. ఈ రోజే దున్నడం, నారు వంచడం, నాటేయడం అన్నమాట.